నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటున్నాం కదా. అయితే గత 20-25 డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ 2-3 డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి 5th తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. సో మొన్నటి నుంచి కూడా అసలు 2024 ఏ డేట్ వాళ్ళు కలిసి వస్తుంది, ఏ డేట్ వాళ్ళు కలిసి రాదు, ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో మనం చిన్న చిన్న ఒక 5-6 పాయింట్స్ నేను చెప్పి దానికి ప్రికాషన్స్ నేను చెప్పడం జరుగుతుంది. మంచి స్పందన ఉంది. కాకపోతే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే రాశి ఫలాల కన్నా న్యూమరాలజికల్గా మంచి 100% దాంట్లో మీరు ఆ చేంజెస్ చూడవచ్చు. నేను చెప్పినవి వాళ్ళకి తప్పకుండా ఇయర్ మిడిల్ కల్లా వాళ్ళే వాళ్ళకి అనుభవం తెలుస్తుంది వాళ్ళకి. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా స్పెషల్, 2024 అనేది శని భగవానుడు కాబట్టి చాలామంది పొలిటీషియన్స్, ఫిలిం ఇండస్ట్రీ, ఇండస్ట్రియలిస్టు చాలామంది అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ రావటం, అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్ కూడా మనం చాలా చూడబోతున్నాం. మళ్ళీ డ్రగ్స్ కేసెస్ కావచ్చు, వరల్డ్లో చాలా ప్లేసెస్లో మళ్ళీ వార్స్ జరగటం కావచ్చు, మళ్ళీ కరోనా లాంటి వైరస్ ఇంకోటి మనకి 2024లో రాబోతుంది. దాని ద్వారా ఎంతో మళ్ళీ ప్రాణ నష్టం జరగబోతుంది. ఎందుకంటే ఈ సంఖ్య శని భగవానుడు ఆయుష్కారకుడు కాబట్టి చాలా అలాంటి మళ్ళీ ఇన్సిడెంట్స్ మనకి ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం 2024లో. కాబట్టి 1కి 2 సార్లు మనం చెప్పే జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మనం తెలుసుకోవే డేట్ ఏంటంటే 4, 13, 22, 31 డేట్లలో పుట్టిన వాళ్ళకి అసలు 2024 కలిసి వస్తుందా? First of all chest, stomach, legs, lower abdomen problems అనేవి రేజ్ అవుతాయి ఈ డేట్లో పుట్టిన వారికి 2024 జనవరి 8 తారీఖు తర్వాత. కాబట్టి జాగ్రత్త. మరి రాకుండా ఏం చేయాలి గురుగారు అంటే దుర్గామాత ఆరాధన చేయండి. బెల్లమన్నము దుర్గామాత టెంపుల్లో కానీ శివాలయంలో కానీ మీ పేరు మీద అర్చన చేయించి ఆకు కప్స్లలో వాటిని పంచండి, తప్పకుండా సమస్య రాకుండా ఉంటుంది. ఇంకొకటి రాంగ్ టైం రాంగ్ ప్లేస్. ఈ 4, 13, 22, 31 డేట్లో పుట్టిన వాళ్ళు 2024 జనవరి 13 తర్వాత రాంగ్ ప్లేస్ రాంగ్ టైంలో ఉంటాం. ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా జాగ్రత్త. ఫ్రెండ్స్ తోటి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటిది అనేది జాగ్రత్త చూడు. ట్రావెలింగ్లో జాగ్రత్త, వాహనం నుంచి ఎక్కువ స్పీడ్కి వెళ్ళకండి. ఈ డేట్లో పుట్టిన వాళ్ళు వాహనానికి సంబంధించిన దుర్ఘటనల ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు రాంగ్ ప్లేస్, నువ్వు రాంగ్ ప్లేస్లో రాంగ్ టైంలో ఉండటం, నీ మీద లేనిపోని ఎలిగేషన్స్ పడతాయి. ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఈ డేట్ ఈ ఇయర్ అనేది అంత పర్ఫెక్ట్ కాదు. లేనిపోని ఎలిగేషన్స్ నీ మీద పడతాయి. పక్కనోడు తప్పు చేసి నీ మీద వేసేస్తాడు, పోలీస్ కేసులు అవుతాయి. ఇప్పుడు మీరు మ్యాక్సిమం ఏంటంటే మనకు అప్పుడు టాలీవుడ్లో కానీ బాలీవుడ్లో డ్రగ్స్ కేసెస్ ఎలా జరిగాయో ఈ 2024లో కూడా అలాంటి కేసెస్ చాలా జరుగుతాయి. ఆ సామాన్య వ్యక్తులలో కూడా చాలా జరుగుతాయి. కాబట్టి అది దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఒకవేళ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఈ డేట్లో చాలా కోపాన్ని కంట్రోల్ పెట్టుకోండి. లేదు అంటే మాత్రం పోలీస్ కేసెస్, కోర్టు కేసెస్ ఇలాంటి ఇష్యూస్, అలాగే నీకు ఏదైనా సరే కానీ రక్తస్రవణ అంటే దెబ్బ తగలటం ఖచ్చితంగా ఖాయం ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి 2024. ఇది నేను నా 13 years experience, నేను ఎన్నో మంది చూశాను కాబట్టి నేను బల్లగుద్ది చెప్తా. ఏది చెప్పినా చాలామంది భయపెట్టిస్తారు అనుకోవచ్చు, జరిగినప్పుడు మీకు అనుభవం వస్తుంది తప్ప Agnnesh Amitraj ఎలా చెప్పాడు అనేది అప్పుడు మీకు అర్థమవుతుంది. కాబట్టి జాగ్రత్త ఉండండి. మరి అలా జరగకుండా ఏమి ఉండాలి గురుగారు అనుకుంటే, ప్రతి గురువారం రోజు అలాగే శుక్రవారం రోజు హనుమాన్ చాలీసా చదివి నీ దగ్గరలో ఎవరైనా సరే కానీ ఉదయం ఒక పని ఏం చేయాలంటే పొద్దున లేచి స్నానం చేసుకొని నీ పరిసర ప్రాంతాలలో ఎవరైతే ఈ మన కొంచెం సఫాయి వర్కర్స్ ఉంటారు, రోడ్లు ఊడ్చే వాళ్ళు ఉంటారా, వాళ్ళకి టీ తాపి నీ ఇంట్లో నుంచి మమ్మీకో ఎవరికైనా చెప్పి టీ పెట్టించుకొని ఒక ఫ్లాస్క్లో పోసుకొని వాళ్ళకి పొద్దున ఒక 4:35కి వెళ్ళి పాపం వాళ్ళు చల్లో వర్క్ చేస్తుంటారు కదా, వాళ్ళకి టీ తాపి నీకు రాంగ్ టైం రాంగ్ ప్లేస్లలో ఎలాంటి ఎలిగేషన్స్ రావు, వాహనానికి సంబంధించిన దుర్ఘటన జరగదు, వాళ్ళకి సేవ చేస్తుండు. నీకు కుదిరినప్పుడల్లా వెళ్ళి వాళ్ళకి కొంచెం ఆ టీ తాపిస్తుంటే బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. అలాగే అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కానీ బ్యాక్ డోర్ నుంచి ఏదైనా డబ్బులు ఖర్చు పెట్టి లంచం ఇచ్చి అట్లాంటిది ఏదైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు జాగ్రత్త, ఈ టైంలో మోసపోతారు, వాళ్ళు డబ్బులు తీసుకొని మీకు పని చెయ్యరు. కాబట్టి 1-2 సార్లు ఆ పర్సన్ మీకు ట్రస్టెడా కాదా, ఆ ట్రస్ట్ పడుతున్నాడా లేదా చూసుకొని పెట్టండి తప్ప ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం విదేశీయానం అనేది 1కి 2 సార్లు కష్టపెడుతుంది. కాబట్టి జాగ్రత్త. మళ్ళీ ఏం చేయాలి గురుగారు అంటే ఛాన్సెస్ అయితే తక్కువ, అయినా కానీ ప్రయత్నం చేయండి. శివయ్యకి ఏంటంటే మేడి చెట్టు కింద నెయ్యితో దీపం పెట్టి శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయించండి. అలాగే అక్కడ ఏంటంటే దద్దోజనం, పెరుగుతో చేసిన దద్దోజనం నైవేద్యంగా పెట్టి అక్కడ భక్తులకు పంచండి. నీ విదేశీయానం ఏదైతే ఉందో దాని గురించి నువ్వు కోరుకున్నట్టయితే తప్పకుండా ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి విదేశీయాన యోగాలు ఉన్నాయి. దాంతోపాటు ఎవరైతే అబ్రాడ్లో ఉన్నారో, ఎవరైతే అబ్రాడ్లో చాలామంది ఈ ఈస్టర్న్ కంట్రీలో కావచ్చు, లేదంటే వెస్ట్రన్ కంట్రీస్లో కావచ్చు ఉన్నవాళ్ళు, అంటే ఖతారు, దుబాయ్ ఈ అటు సైడ్ ఎవరైతే ఉన్నారో, లేదంటే ఇటు లండన్, యూఎస్ఏ, ఆస్ట్రేలియా ఇక్కడ ఇటు సైడ్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్త. జాబ్లో మీరు ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ చాలా చేంజెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ. ఎవరైతే ప్లేస్మెంట్ బ్యూరోస్లలో వర్క్ చేస్తున్నారో ఇక్కడ నుంచి కావచ్చు అక్కడ నుంచి కావచ్చు, మీ లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి. కాబట్టి జాగ్రత్త. ఉన్న జాబు వెళ్ళిపోవచ్చు, కొత్త జాబ్లో మీరు మారాలనుకుని పాతది వదిలేసుకొని ఉన్నది కూడా పోగొట్టుకుంటారు. కాబట్టి మీరు మంచిగా జాబ్ ఏమైనా చేంజ్ అవ్వాలి డేట్లో పుట్టిన వాళ్ళు ఈ సంవత్సరం 2024లో అనుకుంటే ఫస్ట్ నీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఫస్ట్ ఒక మంచి న్యూమరాలజిస్ట్ కానీ ఆస్ట్రాలజిస్ట్ తోటి అనలైజ్ చేయించి మనకు మంచి టైమా కాదా, ఇది నేను చేంజ్ అవ్వచ్చా లేదా అని డిసైడ్ చేసుకొని చేంజ్ అవుతే చాలా మంచిది. కాబట్టి ఇది ఒక 7-6 పాయింట్స్ నేను చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇది డేట్ ఆఫ్ బర్త్ టైం తీస్తే ఇంకా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ టైం తీసి మనం మొత్తం చెప్పాము అంటే వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు 4, 13, 22, 31లో పుట్టాడు. ఈ అబ్బాయి జాతకంలో ఈ డేటే డిజాస్టర్ అనుకుంటే మళ్ళీ ఈ అబ్బాయి జాతకంలో 5, 9, 5, 9, అలాగే మనకి 1, 5, 9 స్థానాల్లో కోణ స్థానాలలో రాహు ఉన్నాడు అనుకోండి, ఏ పని చేద్దాకొచ్చి వెళ్ళిపోతుంది. ప్రతి పని చేద్దాకొచ్చి అరే అయిపోయిందిరా బాబు, ఈ డీలింగ్ అయిపోయింది, మనకు వీసా వచ్చేసింది, నేను అబ్రాడ్ వెళ్ళిపోతున్నా, దగ్గర దాకా వచ్చి లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అవుతుంది. అలాంటివి ఉంటాయి. కాబట్టి దానికి కూడా ఆస్ట్రాలజికల్గా కూడా మనం ప్రికాషన్స్ తీసుకొని చేసినట్టయితే బాగుంటుంది. ఇది మనం చెప్పింది ఏంటంటే ఒక న్యూమరాలజికల్గా ప్రకారంగా మనం ఒక అడ్వైజ్ ఇచ్చాం. కానీ మంచిగా ఇంకా డెప్త్గా తెలుసుకోవాలన్నా 2024లోనే నేను మంచిగా బాగుపడాలి, ఇంకా డెవలప్మెంట్ చూడాలి అనుకుంటే definitely me date of birth time తీసుకొని ఒక మంచి నిపుణుని కలిసి వాళ్ళ అడ్వైస్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.